మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండోయ్. ఏంటి సోఫా నిండా ఇలా పిండి వంటలు ప్యాకింగ్ చేసి పెట్టారు అని అనుకుంటున్నారా? చెప్తాను చెప్తానులేండి. పండు హైదరాబాద్ వెళ్తుంది, పిండి వంటలు చేస్తున్నామని నిన్న ఒక వీడియో పెట్టాను కదా. ఇక పండు హైదరాబాద్కి వెళ్తుంది కదా, ఆ హడావిడికి సంబంధించిన వీడియోనేనండి ఈ వీడియో.
ఇక పండు కోసం ఏమేమి తెచ్చాను, హాస్టల్కి ఎలా చదిరాను బ్యాగులని, అలాగే ఈ పిండి వంటలన్నీ కూడా ఎవరి కోసం పంపించానని మొత్తం కూడా ఈ వీడియో ద్వారా మీకు చెప్తాను. ఇక ఈ పిండి వంటలన్నీ కూడా ఇన్ని ప్యాకింగ్ ఎందుకు చేశానంటే, పండు హైదరాబాద్ వెళ్తుంది పిండి వంటలు చేశామని చెప్పాను కానీ పండుకు ఒక్కదాని కోసం అని చెప్పలేదు కదా. అయితే పండుగ ఒక్కదానికే కాదులేండి, పిల్లలందరూ అక్కడ హైదరాబాద్లో ఉన్నారు కదా, వాళ్ళ కోసమని తలా కొద్దిగా పంపిద్దాం అనుకున్నాం. ఇక మా వారు అన్నీ కూడా చక్కగా అది జిప్ లాక్ కవర్లో తీసుకొచ్చి వాటిలో చదిరేసి ఒక చిన్న స్లిప్ మీద పేరు రాసి ఆ పేరున్న స్లిప్ని ఆ కవర్లో పెట్టేశారండి. ఎన్ని చేసినా కానీ తలా కొద్ది కొద్దిగా మాత్రమే అయినాయి. అయితే నిజం చెప్పాలంటే మేము పిల్లల్ని హైదరాబాద్లో ఉంచాం కదా, మా మా దగ్గర నుంచి హైదరాబాద్ వెళ్ళాలంటే అటు ఇటుగా ఒక నైట్ అంతా ప్రయాణం అయి ఉంటుందండి. అంత దూరం పిల్లల్ని పంపించి మేము ధైర్యంగా ఉంటున్నామంటే పిల్లలు అక్కడున్న పిల్లలు చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. అక్క వాళ్ళ అబ్బాయి కానీ అక్క వాళ్ళ అమ్మాయి కానీ ఈ పిల్లలు ఇద్దరికి ఎవరికి ఏదన్నా చిన్న ఇబ్బంది వచ్చినా ఎమ్మటనే వస్తారు. వాళ్ళు ఎంత దూరంలో ఉన్నా అంటే ఇప్పుడు వీళ్ళున్న దగ్గర కాదండి, అక్క వాళ్ళ పిల్లలు చాలా దూరం అయినా కానీ వీళ్ళని మంచిగా చూసుకుంటారు. వీళ్ళకి ఏదన్నా హెల్త్ బాగాలేకపోయినా లేదా కాలేజీకి సంబంధించింది ఏదన్నా ఉన్నా మంచిగా చూసుకుంటారు. మొన్న పండు కాలేజీ కోసమని వెళ్ళింది, జాయిన్ అవ్వాలని వెళ్ళింది. కానీ ఆ టైంలోనే మా పెద్ద పాప ఇక్కడికి వచ్చింది. మరి ఇక తనకేమో కొత్త, అంటే ఇంటర్ చదువుకున్నా కానీ ఇంటర్లో బయటికి రానీరు కదా, హైదరాబాద్లో ఇంటర్లో బయట ప్రపంచం తెలియదు పండుకి. ఇక బీటెక్కి వెళ్ళిన తర్వాత ఇక ఏమన్నా తెలిస్తే, కానీ సడన్గా వెళ్తే ఒక్కదానికి ఎలా తెలిసిద్ది? అక్క వాళ్ళ అబ్బాయి ఏమో ఆఫీస్కి వెళ్తాడు. ఇక చిన్న చిన్నక్క వాళ్ళ అమ్మాయే పాపం రోజంతా పండు కోసం తిరిగింది. ఉదయం నుంచి నైటు ఎనిమిదింటి వరకు కూడా అన్నం తినలేదు. ఇక కాలేజీ పనే సరిపోయిందనమాట. కాలేజ్ చూసుకోవటం, హాస్టల్ చూసుకోవటం, ఇట్లా ప్రతి విషయంలో కానీ పిల్లల్ని మంచిగా చూసుకుంటారు.
ఇక పెద్దక్క వాళ్ళ అబ్బాయికి బండి ఉంది. వీళ్ళకి ఏదన్నా హెల్త్ హెల్త్ బాగోకపోతే కంపల్సరీగా ఇక బండి మీద హాస్పిటల్కి తీసుకెళ్ళటం ఇట్లా చేస్తుంటాడు. అంటే తోడబుట్టిన వాళ్ళు, మన సహాయం పొందిన వాళ్ళే మనల్ని మర్చిపోయే ఈ రోజుల్లో మనం వాళ్ళకి ఏం చెయ్యకపోయినా మా పిల్లల్ని వాళ్ళు మంచిగా చూసుకుంటున్నారు, దానికి చాలా సంతోషం. ఇక పండు హైదరాబాద్ వెళ్తుంది, హాస్టల్కి వెళ్ళగానే కంపల్సరీగా వాళ్ళందరూ తనని చూడటానికి వస్తారు. అందుకనే ఇవన్నీ పంపిస్తున్నాను, అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళే తీసుకెళ్తారులే అని.
ఇక పండు హాస్టల్ కోసమని ఈ స సరుకులన్నీ తీసుకొచ్చామండి.
సబ్బులు, పేస్టు, అద్దం, దువ్వెన, కొబ్బరి నూనె, అలాగే ఇది లిక్విడ్ సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ అంట. నాకు వాషింగ్ మిషన్ లేదు కదా, దీని గురించి తెలియదులేండి. కానీ ఇక తన కోసమైనా తె తెచ్చిన, అంటే తను చూసొచ్చిన హాస్టల్లో, తను ఇప్పుడు ఉండే హాస్టల్లో వాషింగ్ మిషన్ ఉంది కాబట్టి ఆ లిక్విడ్ తీసుకున్నాం. ఇక కాకరకాయ పచ్చడి చేశాను కదా, అది ఎంతో కాలేదండి, కొద్దిగా అయింది, అది పెట్టాను. కారప్పొడి కొట్టాను. ఇవే తగ్గించుకుంటే మంచిది అన్నట్టు కారపొడి మంచి స్మెల్ వచ్చిందండి మూత తీసేసరికి. ఇంకా ముక్కు దగ్గర పెట్టి అని పీల్చేసరికి ఆ కారం గాలితో పాటు ముక్కులోకి వెళ్ళిపోయిందనమాట. అప్పుడు అనిపించింది అనమాట ఇవే తగ్గించుకుంటే మంచిదని. మరి కారప్పొడి ఉంటే కంపల్సరీగా నెయ్యి ఉండాలి కదా, అందుకని నెయ్యి కూడా ఒక బాక్స్లో, చిన్న బాక్సేలేండి, మరీ కేజీలు కేజీలు కాదు, ఒక గిద్దెడున్నర రెండు గిద్దెలో ఉంటుంది అనుకుంటా, ఒక బాక్స్లో పెట్టేశాను. ఇక బొట్టి బిళ్ళలు, దువ్వెనలు, ఇదిగోండి ఇప్పుడు నేను చూపించేది మహారాష్ట్ర కుంకుమ. అంటే డబ్బా మాత్రం గంధం డబ్బా. నాకు మహారాష్ట్ర కుంకుమ అలవాటు అండి ఇంట్లో, మా పిల్లలకు కూడా అంతే. కంపల్సరీగా స్కూల్ టైంలోనైనా కాలేజ్ టైంలోనైనా మహారాష్ట్ర కుంకుమ తీసుకెళ్తారు. అయితే కుంకుమకాయలో పోస్తే తొందరగా మూత ఉడుతుంటుందని చిన్న గంధం డబ్బాలో పోసి పెట్టేశానండి. ఇక పిల్లలకి మొహానికి ఏ ఏ క్రీములు రాయరండి, ఇప్పటి వరకు అయితే అలవాటు లేదు. మరి ముందు ముందు ఏమన్నా అలవాటు చేసుకుంటారేమో కానీ ఇప్పటి వరకు అలవాటు లేదు. కానీ కంపల్సరీగా వ్యాసలిన్ డబ్బా మాత్రం పక్కన ఉంచుకుంటారనమాట. వర్షాలు పడినప్పుడు చలికాలంలో కొంచెం మొహం పగిలినట్టు ఉంటుంది కాబట్టి ఆ వ్యాసలిన్ ఉపయోగిస్తారు. ఇక అన్నం ప్లేట్ స్టీల్ ప్లేట్ తీసుకోమ్మా అంటే స్టీల్ ప్లేట్ కాదని ఆ ప్లేట్ తీసుకుందండి. ఇక అది ఇటేటన్నా పెడితే పగిలిపోతుందేమని బట్టల లోపలికి పెట్టేశాను.
ఎన్ని చదురుతున్నా ఎన్ని మాట్లాడుతున్నా ఆ టైంలో మనసులో చాలా చెప్పలేని బాధ అండి. ఏంటంటే ఇంటర్ తర్వాత అటు ఇటుగా మూడు నెలలు ఇక్కడే ఉంది కదా, ఇప్పుడు వెళ్తుందంటే చాలా అంటే చాలా బాధ అనిపించింది. మొన్న ఒక రోజు వెళ్ళింది హైదరాబాదు, అప్పుడు ఏమనిపించలేదండి. ఎందుకంటే కాలేజ్ చూసుకొని హాస్టల్ చూసుకొని మళ్ళీ ఇంటికే వస్తుంది కదా అనిపించింది తప్పితే ఆ రోజు ఏం బాధ అనిపించలేదు. కానీ ఇలా ఇవన్నీ చదురుతుంటే అప్పటికే ఒకరోజు ముందు నుంచే రేపు వెళ్తుంది అనుకున్న దగ్గర నుంచే నాకు మనసులో దిగులు దిగులుగా అనిపించింది. ఇంకా ఇవన్నీ సదిరేటప్పుడు ఇంకా బాధ అనిపించింది, ఇంకొద్దిసేపు ఇంకొద్దిసేపే కదా అని.
చాలా అంటే చాలా బాధ అనిపించింది. కానీ పిల్లలకి చదువు ముఖ్యం కదా. నేను ఎప్పుడూ చెప్తూనే ఉంటా, బాధపడుతూనే ఉంటాం ఎవరమైనా, ఏ తల్లిదండ్రులైనా. పిల్లలు మన మనకి కొంచెం దూరంగా ఊరు వెళ్తున్నారు, అక్కడ చదువుకోవటానికి వెళ్తున్నారు, ఇక అక్కడే ఉంటారు, ఎప్పుడో పండక్కో పబ్బానికి పబ్బానికో చుట్టం చూపులాగా వస్తారు పోతారు అని అనుకున్నప్పుడు కంపల్సరిగా ప్రతి తల్లిదండ్రికి ఈ బాధ ఉంటానే ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఒక వంతు నాకంటే మా వారికే ఎక్కువ ఉంటుందండి. అదేంటో ఆడపిల్లలకి తండ్రి మీద ఎక్కువ ప్రేమ ఉంటుంది, తండ్రితో ఎక్కువ క్లోజ్గా ఉంటారు కదా. అట్లే నా పిల్లలు కూడా అంతేనండి, నాతో ఎక్కువ క్లోజ్గా ఉండరు. అంటే నేను చేసి పెట్టే అన్నీ చేసి పెడతాను, కానీ మా వారితోనే ఎక్కువ క్లోజ్గా ఉంటారు. అంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ ముగ్గురిది ఒక పార్టీ, నాదొక్కదానిది ఒక పార్టీ అన్నట్టు ఉంటుంది. కానీ నాకు ఏనాడు కష్టం అనిపించింది, ఎందుకంటే నేను మా నాన్నతో అలానే ఉండేదాన్ని. మా అమ్మతో ఎక్కువగా క్లోజ్గా ఉండేదాన్ని కాదు, మా నాన్నతోనే బాగా క్లోజ్గా ఉండేవాళ్ళం. మేము ముగ్గురు ఆడపిల్లలం కూడా మా నాన్నతో బాగా క్లోజ్గా ఉండేవాళ్ళం. ఇప్పుడు నాకు అనిపిస్తుంది అనమాట, బాధ అనిపించదు, ఈర్ష అనిపించదు. ఎందుకంటే వాళ్ళ నాన్నతోనే మంచిగా ఉంటున్నారు అన్న ఈర్ష అనిపించదు. మా నాన్నతో మేము అలాగే ఉన్నాం కదా. అది మా వారికి కూడా మా పిల్లలంటే ప్రాణం అనమాట, అంత మంచిగా చూసుకుంటారు. మీరు నమ్ముతారా అసలు పిల్లల్ని ఏనాడు ఒక దెబ్బ కొట్టడం, ఒక తిట్టు తిట్టడం చేయలేదు. అంటే కొట్టినోళ్ళకి ప్రేమ ఉండదనేం కాదు, చెప్తున్నా మాట వరుసకి అలా చెప్తున్నాను అనమాట. అస్సలు ఏమనరు. అంటే పిల్లలనే కాదులేండి, ఆయన ఎవరిని మనసు కష్టపెట్టాలని చూడరు. నన్నైనా అంతే, పిల్లలనైనా అంతే, మనకు తెలిసిన వాళ్ళైనా అంతే, బయట వాళ్ళైనా అంతే, అమ్మ నాన్న ఇట్ట ఎవరినైనా ఒక మాట అని ఎదుటి వాళ్ళని కష్టపెడదాం అన్న ఆలోచన ఆయనకు ఉండదు. ఇక ఆయన మనస్తత్వం అలాంటిదన్నమాట. ఇదండి, ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తున్నానో ఏం అర్థం కావట్లేదు. ఈ వీడియో చూసుకుంటూ మళ్ళీ ఆడియో రికార్డ్ చేస్తుంటే ఇంకా బాధ అనిపించింది. నాకు కళ్ళమ్మటి నీళ్ళు అయితే కారిపోయినాయి ఇలా రికార్డింగ్ చేసుకునేటప్పుడు, అదే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు. సర్లేండి, ఇది అందరికీ ఉండేదిలే. కానీ మనం బాధపడుతున్నామని పిల్లల్ని ఇంట్లో కూర్చోబెట్టుకుంటామా ఏంటి? పిల్లల భవిష్యత్తు చూసుకోవద్దా? ఈరోజు నేను చూడండి ఎండలో వానలో చలిలో అసలు ఎంత పని చేస్తున్నాను. అబ్బా చదువుకుంటే బాగుండేదేగా, ఈ కష్టం తప్పేది కదా అనిపించట్లా నాకు. మరి రేపటి రోజు నా పిల్లల పరిస్థితి కూడా అట్లా ఉండకూడదు కదా, ఈ ఎండల్లో వానల్లో ఈ కష్టం ఉండకూడదు కదా. మరి ఆ కష్టం ఉండకూడదంటే మంచిగా చదువుకోవాలి పిల్లలు, మనం చదివియాలి, మనం చదివిస్తేనే కదా వాళ్ళు చదువుకునేది అనుకొని మళ్ళీ ఎప్పుడులాగా ఇక కొనసాగించటమేనమాట. నేను స్నాక్స్ చదిరేటప్పుడు ఈ సంచిలో పట్టవండి అని అంటే మా వారు అస్సలు ఒప్పుకోలే. ఏం కాదు పెట్టు, ఏం కాదు పెట్టు, సరిపోతాయిలే అంటే తన బిడ్డకి ఎక్కువ లగేజ్ కాకూడదని అన్నీ అందుట్లో అందుట్లో ఇరికిస్తే ఆమెకు లగేజ్ లేకుండా ఉంటుంది అన్న ఆలోచనతో పెట్టు పెట్టు అన్నారు. ఏమన్నా బట్టలు కుక్కి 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 పెట్టడానికి బట్టలు అయితే ఎట్లో కట్ల కుక్కి పెట్టొచ్చు. ఈ స్నాక్స్ అలా కుక్కి పెట్టామనుకోండి ఇక అవి స్నాక్స్ అవ్వవు, మొత్తం పిండి పిండి అవుతాయి అంతే కదా. ఇక ఆయన ముందు అలా పెట్టాను, తర్వాత మళ్ళీ బ్యాగుల్లో చదిరాను. కాకపోతే పాపం అటు ఇటుగా రెండు బ్యాగులు, ఒక ట్రాలీ, ఒక సంచి, దిండు ఇన్ని అయిపోయినాయండి. ఇంతకీ పండుకి బస్ బుక్ చేసింది ఎప్పుడంటే తెల్లవారుజామున ఐదున్నరకి బుక్ చేసామండి. మరి ఏంటో సడన్గా ఇలా ఈ ఈ సామాన్ అంతా సదిరేటప్పుడు బస్ టికెట్ క్యాన్సిల్ అయిందని మెసేజ్ వచ్చిందనమాట. అంటే నైటే సదిరి పెట్టేశాను, మరి తెల్లారి పొద్దున్నంటే కుదరదని. అయితే టికెట్ క్యాన్సిల్ అయిందని మెసేజ్ వచ్చింది. మళ్ళీ ఎమ్మటనే టికెట్ బుక్ చేశారు, నాలుగు గంటలకు బుక్ చేశారనమాట. ఇదంతా ఎప్పటి వీడియో తెలుసా? ఆదివారం ఆదివారం నైట్, శనివారం నైట్ చదిరాను, ఆదివారం తెల్లవారుజామున పండు వెళ్ళిందనమాట. ఇక స్నాక్స్ పెట్టిన ఆ సంచిలో పైకి చూడటానికి అలా స్నాక్స్ కనపడితే బాగోదని టవల్ పైన పెట్టానండి. అంటే రెండు టవళ్ళు పెట్టాను తన కోసం, రెండు దుప్పట్లు పెట్టాను. ఇక రెండు టవల్లో ఒక టవలు ఆ స్నాక్స్ పైకి పెట్టాము. ఇక రేత్రి అవన్నీ చదిరేసి పడుకున్నాం. తెల్లవారుజామున మూడు గంటలకి అలారం పెట్టుకొని పడుకున్నామండి. కానీ అలారం పెట్టుకున్నాను కానీ నేనైతే నిద్రపోలేదు. ఆలోచన పొద్దున్నే పండు వెళ్ళిపోతుంది కదా అని ఆలోచన, నిద్రపోలే, ఇక అట్లే ఉన్నాను. మూడు ఆ టైం అప్పుడు పండుని లేపాను. ఇక లేచి బ్రష్ చేసి స్నానం చేసి ఒక కప్పు కాఫీ తాగి బయలుదేరిందనమాట.
లియోగాడికి కూడా అర్థమైపోద్దండి, ఎవరన్నా బ్యాగులు తీసుకున్నా సంచి పట్టుకొని బయలుదేరినా వీళ్ళు ఎక్కడికో వెళ్తున్నారు నన్ను కూడా తీసుకెళ్తారు అన్నట్టుగా ప్రయాణం అయ్యిద్దనమాట లియోగాడు. వాడి బాధ వాడిది, మా బాధ మాది.
ఇక బస్కి టైం అయింది, బయలుదేరారండి. ఒకళ్ళు ఇద్దరు అడగొచ్చు, ఇంతకుముందు వీడియోలు చూసిన వాళ్ళకి చాలామందికి తెలుసు. ఏంటంటే పండు ప్యాంట్ షర్ట్ వేసుకుంది ఏంటక్క అని ఒకరో ఇద్దరు అడగొచ్చు. మా మామయ్య గారు చిన్నప్పటి నుంచి అలా పెంచారండి. మా మామయ్య గారికి పండు అలా ఉండటం ఇష్టం, ఇప్పటి వరకు అలానే జరిగిపోయింది.
ఇక బీటెక్కి వెళ్ళిన తర్వాత జడేసుకోవాలి, డ్రెస్సులు వేసుకోవాలి అన్నట్టుగా మొన్న అన్నీ కూడా టాప్లు లెగ్గిన్లే తీసుకుందండి. అంటే తెలియని వాళ్ళు మళ్ళీ అడుగుతారని ఇలా చెప్తున్నాను. ఇంకో మాట చెప్తాను, పిల్లల్ని ఎప్పుడైనా సరే పదో తరగతి వరకైనా ఇంటి దగ్గరుండి చదివించుకోండి ప్లీజ్, హాస్టల్లో వేయకండి. పది తర్వాత మనం ఉంచుకోవాలన్నా కుదరదు.